భుసుండు యోగ వాసిష్టంలో కథల్లో భుసుండుడి కథలో ఈ రోజున మనం భుసుండు వశిష్ఠుల వారితోటి, అయ్యా మీ చర్చలో నా ప్రస్తావన వచ్చింది దేవలోకంలో శతతాపుడు చెప్పినప్పుడు, దాన్ని బట్టి నన్ను కలవటానికి వచ్చారు, బాగానే ఉంది, ఇంత గొప్పవారు మీరు, నా మీ అక్కడ జరిగిందంతా మీ ద్వారా వినకోరుతున్నాను, నాకు తెలిసినా అని అడిగాడు కదా. అందుకని వశిష్ఠుల వారిని అడిగారు కాబట్టి వశిష్ఠుల వారు చెబుతున్నారనమాట. ఓ పక్షిరాజా, నీవు యథార్థాన్నే చెప్పావు, నేను నిన్ను చూడటానికే వచ్చాను. నీవు ఆత్మతత్వాన్ని గ్రహించి శీతలాంతఃకరణతో భయంకరమైన భవ ప్రవాహంలో చిక్కుకోకుండా ఉన్నావు. భవ ప్రవాహం అంటే సంసార ప్రవాహం, సంసార సాగరం అన్నాం కదా, అలాంటి భవము అంటే సంసారం. సాగరంతో ఎందుకు పోల్చారంటే దానికి దరి దాపు ఉండదు కాబట్టి. అందుకని ఈ భవ ప్రవాహంలో చిక్కుకుపోలేదు నీవు అంటే శాంతంగానే ఉన్నావు, ఆత్మతత్వం తెలుసుకుని. భగవంతుడా భుసుండుడా అంటే ఆయన్ని భగవంతుడిగానే సంబోధిస్తున్నాడు వశిష్ఠుల వారు, ఎందుకంటే ఆయన కూడా ఆత్మస్వరూపుడయ్యి ఉన్నాడు కాబట్టి. భుసుండుడా, నీ కులమేది, నీవెక్కడ జన్మించావు, ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందావు, ఈ విషయాల్ని నాకు వాస్తవంగా వర్ణించి నా సంశయాన్ని దూరం చేయి. నీ ఆయువు ఎంత, ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ గుర్తున్నాయా, ఇక్కడ ఉండమని నీకెవరు చెప్పారు అని ఇన్ని ప్రశ్నల వర్షం కురిపించాడు భుసుండుడికి దెంచి విషయాలు తెలుసుకోవటానికి వశిష్ఠుల వారు. ఇక భుసుండుని జననము నివాసం, మరి అడిగాడు కదా ఎక్కడ పుట్టావు, ఏ కులం, ఇవన్నీ అడిగారు కదా. అందుకని ఇప్పుడు ఆయన జననాన్ని గురించి నివాసాన్ని గురించి చెప్పబోతున్నాడు. భుసుండు చెబుతున్నాడు, ఓ ముని, చెబుతాను విను. త్రిలోక పూజ్యులైన మీ వంటి వారు వినకోరి దాన్ని చెబితే అశుభాలన్నీ తెలి తొలగిపోతాయి. ఎవరన్నా పెద్దలు ఏదన్నా తెలుసుకోవటానికి ప్రయత్నిస్తే మన నుంచి మనం తప్పకుండా వారికి ఆ విషయాన్ని తెలిపితే మన పాపాలు నశిస్తాయి, అశుభాలన్నీ తొలగిపోతాయి అన్నారు. ఓ మహర్షి, దేవదేవుడైన హరుడు, నాకు బాగా జలుబు చేసింది అందుకని వీడియో తీసేస్తా. భుసుండు చెప్పటం ప్రారంభించాడు అనమాట. ఓ మహర్షి, దేవదేవుడైన హరుడు అతని శరీరార్థమై పార్వతి శరీరార్థమైన పార్వతి లోకపూజ్యులై వెలసిల్లుతున్నారు. వారి పరివారమైన మాతృగణాలు అత్యంత విచిత్రమైనటువంటివి. ఆయనకి ప్రమదగణాలని నిన్నాము, ఇది పార్వతీ పరమేశ్వరుల దగ్గర ఉన్నవాళ్ళు, అది ఇక్కడ మాతృగణాలని కూడా ఉదహరించారు. వీళ్ళు చాలా విచి విచిత్రమైన వాళ్ళట. వారిలో జయ, విజయ, జయంతి, అపరాజిత, సిద్ధ, రక్త, అలంబుస, ఉత్పల అనేవారు అష్టమాతృకులుగా ప్రసిద్ధులు. అంతమంది మాతృకుల్లో ఈ ఎనిమిది మంది ప్రసిద్ధులు.
ఈ మాతృదేవతలకు అందరికీ, మిగతా వాళ్ళందరికీ నాయకులు ఈ ఎనిమిది మంది. వీరిని అనుసరించి ఇంకా చాలామంది ఉన్నారు మాతృకలు. వారి సంఖ్య లెక్క పెట్టలేం, అంత ఎక్కువగా ఉంటారు. వారందరిలోనూ అలంబుసాదేవి ప్రసిద్ధ. ఇప్పుడు చెప్పే ఎనిమిది మంది అష్టమాతృకులలో అలంబుసాని ఏడో ఆమెగా చెప్పుకున్నాం. ఆమె చాలా ప్రసిద్ధురాలు. వజ్రాన్ని పోలిన ముక్కు, ఇంద్రనీలాన్ని పోలిన శరీరం కల చుం చండు అనే ఒక కాకి ఆమెకు వాహనమై ఉందన్నమాట. కాకి వాహనం, చండు అనే కాకి అలంబుసకి వాహనం అన్నమాట ఆ మాతృదేవికి. ఒకప్పుడు ఏదో ఒక కారణం చేత ఆ మాతృకులందరూ ఆకాశములో కలుసుకొని ఒక ఉత్సవాన్ని నిర్వహించారు. చప్పట్లు చరుస్తూ, సింహనాదాలు చేస్తూ, కొండ గుహలు ప్రతిధ్వనించేలాగా నవ్వుతూ ఆనందించసాగారు. వారు చందనాదుల్ని అలంకరించుకున్నారు, సురాపానాన్ని చేశారు. ఆకాశం లీలాధ్వనులతో నిండిపోయేలాగా చేశారు. పిచ్చివారిలాగా గంతులు వేశారు. ఒకరికొకరు ఆహారం పెట్టుకుంటూ, తోసుకుంటూ, విచ్చలవిడిగా సంచరిస్తూ లోకంలోని శిష్టాచారాన్ని కూడా తారుమారు చేశారు. అలా ఆ మాతృకలు ఉత్సవంలో ఉన్నమత్తులై ఉంటే వారి వాహనాలు కూడా రక్తపానం చేసి నృత్యాలు చేశాయి. అంటే అలుంబుస అనే మాతృక యొక్క వాహనమైన చండు అనే కాకి కూడా, ఈ మగ కాకి కూడా అలా రక్తపానం చేసి నృత్యం చేసిందనమాట మిగతా వాటితో పాటుగా. అప్పుడు బ్రహ్మాణి అంటే సరస్వతి వాహనాలైన ఏడు ఆడుహంసలు, సరస్వతికి వాహనాలు ఏడు ఆడహంసలట, అవి కూడా మద్యపానంతో మత్తెక్కి కామోద్రేకాన్ని పొందాయి. అప్పుడు అవి అన్యజాతిదైన చండునితో సంగమించి గర్భాన్ని పొందాయి. ఉత్సవం ముగిసిన తర్వాత దేవతలంతా తమ స్థానాలకు వెళ్ళారు. అప్పుడు ఆ విషయం తెలిసిన సరస్వతీదేవి ఆ వాహనాలతోటి, ఓ వత్సలారా, మీరు గర్భవతులు, నా భారాన్ని మోయలేరు, మీరు ఇప్పుడు యథేచ్ఛగా సంచరించండి అని పలికి నిర్వికల్ప సమాధిలోకి ప్రవేశించింది సరస్వతీమాత. కాలక్రమంలో ఆ హంసల గర్భాలు ఫలించి విష్ణువు నాభి నుండి పుట్టిన కమలంలో గుడ్లు పెట్టాయి. అంటే బ్రహ్మకు స్థానమైనటువంటి కమలంలో గుడ్లు పెట్టాయి. తగిన సమయంలో అవి చిట్లి ఇరవై ఒక్క కాకులు బయటకు వచ్చాయి. అంటే హంసల నుంచి కాకులు ఉత్పత్తి అన్నమాట. అంటే కాకితో కలిసినాయి కాబట్టి విత్తనం ఏదైతే అదే వస్తుంది కాబట్టి ఫలితం చెట్టు అదే వచ్చిందనమాట. క్షేత్రం కంటే విత్తనమే ప్రధానమని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది.
చండుని సంతానమైన ఆ కాకులం మేమే వశిష్ఠ మహాముని అని చెబుతున్నదని ఈ భుసుండు. మేము విష్ణునాభి కమలంలోనే పెరిగాం. కొంతకాలానికి రెక్కలు వచ్చి ఎగరగలిగాం. అప్పుడు మేము మా తల్లులైన హంసలు దేవిని ఆరాధించాం. సహజంగా తల్లుల దగ్గరే కదా పెరిగేది, అలాగే పెరిగారు హంసల దగ్గర. అవి ఆ హంసలు ఈ కాకులు అన్నీ కూడా దేవిని ఆరాధించాయి. ఆమె సమాధి నుండి మేల్కొని ఆశీర్వదించింది. ఆమె కృప వల్ల మాకు బ్రహ్మ విద్యతో సహా విద్యలు అన్నీ అబ్బాయి. అలా మాకు ఈ విద్య ప్రాప్తించింది. అప్పుడు మేము మా తండ్రి చండుని వద్దకు పోయాము. ఆయనతో కలిసి ఆయన స్వామిని అయిన అలంబుసాదేవిని కూడా అర్చించాము. మరి వీళ్ళ తండ్రి చండుడికి వాహనంగా అలంబుసాదేవి వాహనంగా ఉంది కదా, అందుకని వెళ్ళి ఆమెను కూడా కలిశారు. తండ్రితో తండ్రిని కలిశారు, ఆ తండ్రి యొక్క దేవత అయినటువంటి ఆ అలంబుసని కలిశారు. తర్వాత కలిశారు, అర్చించారు కూడా ఇద్దరు. తర్వాత మా తండ్రితో ఇలా అన్నాం, తండ్రి, తెలుసుకోవలసిన తత్వాన్ని బ్రహ్మీదేవి నుండి తెలుసుకున్నాం. అంటే వాళ్ళు ఆరాధించింది హంసలతో పాటు వాళ్ళు కూడా, ఈ కాకులు కూడా మరి దేవిని ఆరాధించారు కదా. ఆ దేవి అంటే అక్కడ వాళ్ళ దేవి ఎవరంటే బ్రహ్మాణిని, అంటే సరస్వతి. అందుకని ఆ బ్రహ్మీదేవి నుండి తెలుసుకోవలసిన తత్వాన్ని అంతా తెలుసుకున్నాం, అంటే ఆత్మజ్ఞానాన్ని పొందాము అనే మాట అని చెప్పుకుంటున్నారు. మేము ఇప్పుడు ఏకాంత స్థానంలో ధ్యాన నిమగ్నులమై ఉండాలి అనుకుంటున్నాం. మాకు అనుకూలమైన నివాస స్థానాన్ని తెలియచేయి. అప్పుడు మా తండ్రి మాకు ఈ స్థానాన్ని సూచించాడు. అది చండుడే వాళ్ళకి ఈ స్థానాన్ని తమ కొడుకులకు సూచించాడనమాట. మరి ఇరవై ఒక్క కాకులకిను మేము దేవికి తండ్రికి మొక్కి, అంటే అలంబుసాదేవికిను చండుడికి మొక్కి అక్కడి నుండి తిరిగి మా తల్లుల వద్దకు పోయి, అంటే ఏడు ఆడహంసల దగ్గరికి వెళ్ళి వారి అనుమతి కూడా తీసుకుని ఈ మేరుపర్వత కల్పతరువుని చేరాము. ఈ గూటిని ఆశ్రయించి నిర్విఘ్నంగా మౌనాన్ని పూని ఉన్నాము అని వశిష్ఠుల వారితో చెప్తూ ఇంకా ఇలా కొనసాగిస్తుంది. ఓ మహానుభావ, మా పుట్టుక, మేమెట్లా శాంతిని పొందాము, ఎలా నివసిస్తున్నాము అన్న విషయాలు వివరంగా చెప్పాను. మిగిలింది కూడా మీరు ఆజ్ఞాపిస్తే చెబుతాను అన్నది. మునీంద్ర, పూర్వకల్పాలలో లాగానే ఇప్పుడు కూడా ఈ జగత్తు భాసిస్తుంది. కల్పము అంటే మనకు తెలుసు కదా, ఇప్పుడు ఇది శ్వేతవరాహ కల్పం నడుస్తుంది. అలాగే ఒక్కొక్క కల్పానికి ఒక్కొక్క పేరు ఉంటుంది.
ఆ పేరుతో ఇప్పుడు శ్వేతవరాహ కల్పం నడుస్తోంది. ఇప్పుడు ఇది ఇరవై ఎనిమిది మహాయుగాలు పూర్తయింది. ఇందులో మొత్తం వెయ్యి మహాయుగాలు ఉంటాయి కదా, అందులో ఈ శ్వేతవరాహ కల్పంలో ప బ్రహ్మకి పగలైనటువంటి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలలో ఇరవై ఎనిమిది మహాయుగాలు, ఇరవై ఎనిమిది ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు పూర్తయిందనమాట సుమారుగా. అంటే ఇది కలియుగం ఇంకా లక్ష సంవత్సరాల పైన ఉంది. అందుకని లక్ష ముప్పై రెండు వేలలో ఐదు వేలు అయితే లక్ష ఇరవై ఏడు వేల సంవత్సరాలు ఉంది కదా. అది ఇరవై ఎనిమిది ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలలో ఒక లక్ష తీసేసుకుంటే మొత్తం హెచ్చవేసి అప్పుడు అంత వయసు ఉందన్నమాట ఈ కల్పంలో. ఈ కల్ప లెక్కలేనన్ని కల్పవృక్షాల మీద ఈ పూర్వకల్పాలలోగానే ఇప్పుడు కూడా ఈ జగత్తు భాసిస్తుంది. అంటే ఈ శ్వేతవరాహ కల్పంలో కూడా ఇదివరకు కల్పాల్లో ఎలా జరిగిందో అలాగే ప్రకాశిస్తోంది, ఇది అలాగే నడుస్తోంది అని చెప్తోంది. అందువల్ల నేను లెక్కలేనన్ని కల్పవృక్షాల మీద నివసించి ఉన్నాను. అంటే ప్రతి కల్పంలోనూ అంతా లయమై మళ్ళీ వస్తాయి కదా అట్టగా, అందుకని అనేక కల్పవృక్షాల మీద ఆమె నివసించి ఉందన్నమాట కాకి. ఇప్పుడు ఉన్నట్లుగా నేను వర్ణిస్తున్నాను, అందువల్ల నా గూటిని ఇప్పుడు నేను ఉన్నట్లుగా వర్ణిస్తున్నాను అని చెప్పింది. అంటే ఎన్నో కల్పవృక్షాల మీద ఉన్నాను, కానీ ఇప్పుడు ఏ గూటిలో ఉన్నానో దాని గురించి చెప్పబోతున్నాను ఓ వశిష్ఠ మహాముని అని చెప్పింది అనమాట. ఇక ఆ గూటి వివరం చెబుతోంది వశిష్ఠుల వారు వింటున్న వశిష్ఠుల వారు అడిగారు అప్పుడు, పక్షిరాజా, నిన్ను పోలిన శక్తిశాలురు బుద్ధిమంతులు అయిన నీ సోదరులు అగపడటం లేదెందుకు, నువ్వు ఒక్కడవే ఉన్నావు? మరి ఇరవై ఒక్క కాకుల్లో మిగతా అన్నీ పక్కన ఉన్నాయి కానీ అవన్నీ అంత ప్ర ప్రభావవంతంగా లేవు, కారణం ఏమిటి అని అడిగాడు. నీ ఒక్కడవే ఉన్నావేమిటి అని అడిగాడు.
ఆపేద్దాం.
సరే, వశిష్ఠుడు ఆ వశిష్ఠుడు పక్షిరాజుని అడిగాడు కదా, నీ సోదరులందరూ కనపట్టలేదు, నీ ఒక్కదానివే కనపడుతున్నావు ఏంటి అని అడిగారు కదా.
కనపడట్లేదండి మావయ్య.
దానికి భుసుండు ఏం చెప్పాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.